Hi everyone. So ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే sainik e counselling round two కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం. సో ఆ పాయింట్స్ ఏంటంటే రౌండ్ టూ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవబోతుంది, అలాగే రౌండ్ టూ కి సంబంధించి రిజల్ట్ అనేది ఎప్పుడు రాబోతుంది, అలాగే ఇంకొక పాయింట్ గురించి మాట్లాడుకుందాం. సో ఆ పాయింట్ ఏంటంటే రౌండ్ టూ లో కూడా మనం చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవచ్చా, అంటే రౌండ్ టూ లో కూడా మనం sainik schools అనేది సెలెక్ట్ చేసుకోవచ్చా. సో ఈ పాయింట్స్ గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే ఫస్ట్ మనం ఏం చేద్దామంటే రౌండ్ టూ కి సంబంధించిన స్కెడ్యూల్ గురించి మాట్లాడుకుందాం. ఈ స్కెడ్యూల్ అంతా కూడా ఏది రౌండ్ టూ కి సంబంధించిన స్కెడ్యూల్ అంతా కూడా మనకి sainik e counselling official website లో ఉంది. సో ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేద్దామంటే Sainik e counselling official website open చేసి ఈ రౌండ్ టూ కి సంబంధించిన స్కెడ్యూల్ గురించి మాట్లాడుకుందాం. అంటే ఏంటి స్కెడ్యూల్ అంటే ఏంటి, రౌండ్ టూ అనేది ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది, రౌండ్ టూ కి సంబంధించిన రిజల్ట్ అనేది ఎప్పుడు రాబోతుంది, రిజల్ట్ వచ్చిన తర్వాత ఒకవేళ మనకు సీట్ వస్తే మనం యాక్సెప్ట్ కానీ లేదంటే మాకు not interested గా మనం చెప్పాలి. సో ఇవన్నీ సంబంధించి డేట్స్ అన్ని కూడా మనకి అఫీషియల్ వెబ్సైట్ లో ఉన్నాయి. సో ఫస్ట్ మనం అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేద్దాం. సో దీనికోసం నేను ఏం చేస్తానంటే నా ల్యాప్టాప్ లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేశాను. సో తర్వాత దీన్ని గూగుల్ సెర్చ్ ఏరియా అంటాం. ఇక్కడ సింపుల్ గా మీరు ఏమని టైప్ చేయాలంటే ఏఐఎస్ఎస్ఏసి అని టైప్ చేయాలి. Next National Centre of Geo Informatics అని చెప్పి నేమ్ కనపడుతుంది కదా. సో ఈ నేమ్ తో మీకు చాలా లింక్స్ కనపడుతుంది. ఇది ఒక link, National Centre of Geo Informatics, National Centre of Geo Informatics. So ఈ నేమ్ తో కనిపించిన ఏ లింక్ నైనా సరే మనం క్లిక్ చేయొచ్చు. సో నేను ఫస్ట్ లింక్ క్లిక్ చేసిన క్లిక్ చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఇక్కడ రండి. సో ఇక్కడ చూడండి ఫస్ట్ హోమ్ అని కనపడుతుంది కదా, తర్వాత చూడండి కౌన్సిలింగ్ ప్రాసెస్ అని కనపడుతుంది కదా. సో the counselling process లో ఫస్ట్ చూడండి కౌన్సిలింగ్ స్కెడ్యూల్, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద స్క్రోల్ డౌన్ చేయండి. సో కిందకు వచ్చిన తర్వాత ఇదిగోండి ఇక్కడికి వచ్చేయండి. ఇక్కడ చూడండి schedule of online counselling. So ఇదంతా కూడా అయిపోయింది, ఆల్రెడీ అయిపోయింది. రౌండ్ వన్ సంబంధించి డేట్స్ అన్ని కూడా మనం ఇంతకుముందు చూసేసాం. ఆల్రెడీ రౌండ్ వన్ సంబంధించిన రిజల్ట్ వచ్చేసింది. తర్వాత ఒకవేళ ఎవరైనా వచ్చిన స్కూల్ని యాక్సెప్ట్ చేస్తుంటే వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళారు, మెడికల్ టెస్ట్కి వెళ్ళారు. ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి ఇదిగోండి ఐదో తారీఖుతో కంప్లీట్ అయింది. చూసారు ఇక్కడ ఈ ఫస్ట్ రౌండ్ కి సంబంధించి ఆల్ ఫార్మాలిటీస్, అన్ని ఫార్మాలిటీస్ కూడా మనకి ఐదో తారీఖుతో క్లోజ్ అయిపోయింది. ఐదు ఏడు అంటే జూలై ఐదుతో క్లోజ్ అయిపోయింది. సో రౌండ్ వన్ ఇక్కడితో క్లోజ్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వాళ్ళు ఏంటి రౌండ్ టూ కి సంబంధించిన డేట్స్ అనేవి అనౌన్స్ చేశారు. ఏంటి ఆ డేట్స్ అంటే ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ చూడండి రౌండ్ టూ కనబడుతుందా? ఇదిగోండి round two, yes round two అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే ఇదిగోండి ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు. సో ఇప్పుడు డేట్ కూడా మనకి ఏడో తారీఖే కదా, ఎస్. సో ఈ రోజు స్టార్ట్ అయ్యింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి సీట్ అలొకేషన్ రిజల్ట్ డేట్ అంటే మన పిల్లలకు సీట్ వచ్చిందా రాలేదని చెప్పి ఏ రోజు తెలుస్తుంది అంటే ఇదిగోండి పది ఏడు రెండు వేల ఇరవై ఐదు. సో మీలో ఎవరైనా సరే రిజల్ట్ కోసం వెయిట్ చేసే లెక్క అయితే మాత్రం ఈ డేట్ గుర్తుపెట్టుకోండి. సో పదవ తారీఖున మీరు మళ్ళీ మీ పిల్లలకు సంబంధించిన లాగిన్ డీటెయిల్స్ అన్ని కూడా ఉపయోగించి లాగిన్ అయ్యి సీట్ వచ్చిందో తెలుసుకోండి. ఒకవేళ సీట్ రాలేదనుకోండి అగైన్ రౌండ్ త్రీ కోసం మళ్ళీ వెయిట్ చేయాలి. రౌండ్ త్రీలో రాకపోతే రౌండ్ ఫోర్ కోసం వెయిట్ చేయాలి. సో ఈ విధంగా ఎన్ని రౌండ్స్ ఉంటాయి అనేది ఏమి డిపెండ్ అయి ఉంటుంది అంటే ఈచ్ రౌండ్ అయ్యే కొద్దీ మనకి సీట్లు మిగిలితేనే, సో ఆ మిగిలిపోయిన సీట్లకు మాత్రమే మనకి నెక్స్ట్ రౌండ్ అనేది వాళ్ళు కంటిన్యూ చేస్తారు. ఓకేనా? సో ఈ డేట్ గుర్తుపెట్టుకోండి. ఉదయం ఎనిమిది గంటలు చూసుకోవచ్చు. జూలై పదవ తారీఖున ఉదయం ఎనిమిది గంటల కల్లా మీ పిల్లల సీటు వచ్చినట్టు తెలిసిపోతుంది.
సో ఎవరికైతే ఫస్ట్ రౌండ్ లో సీట్ రాలేదు, అంటే ఎక్కువ మార్కులు వచ్చి కూడా ఫస్ట్ రౌండ్ లో ఎవరికైతే సీట్ రాలేదో వాళ్ళకి సెకండ్ రౌండ్ లో సీట్ వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. Next last date for accept elected school అంటే ఏంటంటే మన పదో తరగతి రిజల్ట్ వస్తుంది కదా, సో రిజల్ట్ వచ్చినప్పుడు ఒకవేళ మీ పిల్లలకి ఏదైనా sainik school లో సీట్ వస్తే ఆ స్కూల్లో జాయిన్ అవుతా లేదని చెప్పి మన డెసిషన్ చెప్పేయాలి. సో ఆ డెసిషన్ చెప్పడం లాస్ట్ డేట్ అంటే పదమూడో తారీఖులో చెప్పేయాలి. అంటే మనం ఆల్రెడీ మీకు చెప్పాను, యాక్సెప్ట్, రీకన్సిడర్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అట్లా ఏదో ఒకటి మనం చెప్పాలి. Next verification of documents cum medicals. So ఎవరైతే రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు ఒకవేళ ఏదైనా sainik school సీట్ వస్తే ఒకవేళ మీరు ఓకే చేస్తే, యాక్సెప్ట్ చేస్తే, సో వాళ్ళందరికీ కూడా మెడికల్ టెస్ట్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో అది ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది అంటే జూలై పద్నాలుగో తారీఖు స్టార్ట్ అవబోతుంది. Next last date for documentation and fee submission. అలాగే డాక్యుమెంట్ సబ్మిట్ చేయడానికి ఫీ అనేది మనం పే చేయడానికి లాస్ట్ డేట్ వచ్చి మనకి జూలై పద్దెనిమిది. Next portal updation by schools last date అంటే అసలు రౌండ్ టూ సంబంధించిన రిజల్ట్ అంతా కూడా అంటే ఫీజు అంతా పే చేసిన తర్వాత ఆ అప్డేషన్ అంతా కూడా మనకి పంతొమ్మిదో తారీఖున జరుగుతుంది. సో మనకి ఒకటి గుర్తుపెట్టుకోండి, రౌండ్ టూ అనేది మనకి ఎప్పుడు క్లోజ్ అవుతుంది అంటే జూలై పంతొమ్మిదిన క్లోజ్ అవుతుంది. ఒకవేళ రౌండ్ టూ లో ఎవరికైనా సీట్ రాకపోతే మళ్ళీ చాలా మంది అడిగిన రౌండ్ టూ లో సీట్ రాని పేరెంట్స్ అందరూ ఏం ఆలోచిస్తారు, రౌండ్ త్రీ అనేది ఎప్పుడు స్టార్ట్ అవబోతుందో ఆలోచిస్తారు. సో దాన్ని మనం రఫ్ ఏమైనా గెస్ చేయొచ్చు, జూలై పంతొమ్మిది తర్వాత మాత్రమే రౌండ్ త్రీ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ దాకా అర్థమైంది కానీ అలాగే చాలా మంది పేరెంట్స్ అడుగుతుంది ఏంటంటే చూడండి ఒకసారి, చాలా మంది పేరెంట్స్ అడుగుతుందంటే రౌండ్ టూ లో చాయిస్ ఫిల్లింగ్ ఉంటుందా? సో చాయిస్ ఫిల్లింగ్ అంటే ఏంటి, మనకి నచ్చిన అలాగే మనకు బెస్ట్ అనిపించిన కొన్ని sainik schools మనం సెలెక్ట్ చేసుకోవడాన్ని చాయిస్ ఫిల్లింగ్ అంటారు. అలాగే చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవడానికి మనకు రౌండ్ కన్నా రౌండ్ వన్ కన్నా బిఫోర్ మనకి ఆప్షన్ ఇచ్చారు. సో అప్పుడు చాలా మంది కూడా చేసేసారు. అయితే చాలా మంది ఏమనుకుంటున్నారంటే సార్ రౌండ్ టూ లో కూడా మనకు నచ్చిన స్కూల్స్ వేకెన్సీస్ చూసుకొని మనం స్కూల్ సెలెక్ట్ చేసుకోవచ్చా, చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. ఆ ఛాన్స్ లేదండి. కావాలంటే మీరు మీ పిల్లలకు సంబంధించి లాగిన్ డీటెయిల్స్ ఉపయోగించి లాగిన్ ఇచ్చండి. సో లాగిన్ అయిన తర్వాత క్యాండిడేట్ రిజల్ట్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత కింద మీరు చూసుకుంటే మీకు ఎక్కడా కూడా ఎడిట్ ఆప్షన్ ఉండదు, ఓన్లీ ప్రింట్ ఆప్షన్ మాత్రమే ఉంటుంది. అంటే మనకేంటి ఈచ్ రౌండ్ అంటే ఇప్పుడు రౌండ్ టూ లో మనకి చాయిస్ ఫిల్లింగ్ లేదు, రౌండ్ త్రీ లో కూడా ఉండదు, రౌండ్ ఫోర్ లో కూడా ఉండదు. సో ఇంతకు ముందు మీరు ఏవైతే sainik schools అని చాయిస్ ఫిల్లింగ్ చేసి ఉంచారో ఆ sainik schools ని మీరు ఏంటి మెరిట్ లిస్ట్ లో చెక్ చేసుకుంటారంట. సో మీరు పెట్టుకున్న sainik schools లో మెరిట్ లో మీ పిల్లల మార్క్స్ ఉంటేనే సీట్ వస్తుంది, లేదంటే లేదు. సో నేను మళ్ళీ రిపీట్ చేస్తాను, ఈచ్ రౌండ్ కి మనం చాయిస్ ఫిల్లింగ్ చేయడానికి ఛాన్స్ అయితే లేదు. క్లియర్ గా అర్థమైంది కానీ. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో అందరికీ అర్థం చెప్పనుకున్నాను. వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much and bye.